చూడండి, దీనికోసము కొబ్బరి ఇంత తీసుకున్నాను చూడండి. కొబ్బరి అనేది ఇంత చిన్నవి, బిర్యానీ ఆకులు ఒక 2, ఒక 4-5 లవంగాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు చెక్క, కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 3 ఏలక బొడ్లు తీసుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా ఒక 12 దగ్గరికి ఎగ్స్ కూడా తీసుకున్నానండి. ఇంకోటి ఆ టమోటాసు మీడియం సైజువి ఒక 3 తీసుకోండి. నేనైతే ఇవి చిన్న కాబట్టి ఒక 5 తీసుకున్నాను. అలాగే ఒక 2 ఎర్రగడ్డలు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం మిక్సీలో మన కొబ్బరి అనేది వేసుకొని ఈ రకంగా పొడి చేసుకోవాలండి. దీంతోపాటు మనము టమోటాసు అండ్ ఎర్రగడ్డలు అనేది కట్ చేసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలా. ఇప్పుడు పెనం పెట్టుకొనేసి అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసి ఇందులోకి మనము కొద్దిగా ఏదైతే ఇది పసుపు ఉంటుంది కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొనేసి ఈ మన ఎగ్స్ అన్నీ కూడా దీంట్లోకి అనేది వేసేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఈ పైన వైట్ వైట్గా ఉంది కదా, అదంతా కూడా కొద్దిగా ఫ్రై అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి బాగా ఫ్రై అనేది చేసుకున్న తర్వాత కొద్దిగా వీటిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అనేది కూడా వేసుకొనేసి ఇంకొక 15 సెకండ్లు అనేది ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ రకంగా అనేది ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పెనంలోనే ఇంకొక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకునేసి ఇందులోకి మనం బిర్యానీ ఆకు ఉంది కదండి, ఆ 2 బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు, జీలకర్ర, ఎలకబొట్లు అవన్నీ కూడా వేసుకునేసి ఫ్రై అనేది చేసుకోవాలండి. ఒక 15 సెకండ్ల వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 1 ఆనియన్, ఇప్పుడు 2 తీసుకున్నాం కదా, ఒకటి మిక్సీలోకి ఇంకొకటి ఈ తిరువాతలోకి వేసుకునేసి ఫ్రై చేసుకోండి. కొంచెంసేపు అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకునేసి ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ లేక వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ అనేది జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకునేసి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ మొత్తం అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. మొత్తం అంతా కూడా వేసుకునేసి మనం మిక్సీలో పట్టుకుంటాం కదా, అది వాటర్ ఉంటుంది కదా కొద్దిగా, అది కూడా కొద్ది వాటర్ దాంట్లోకి అలా వేసుకొని అది కూడా వేసుకునేసి దీంట్లోకి బాగా ఫ్రై చేసుకునేసేయండి, సరేనా. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో మనం వేసుకున్న మసాలా స్మెల్, పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూశారు కదా, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, మీకు ఎంత కారం కావాలనుకుంటే అంత కారం, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకునేసి ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేయాలి.
ఇదంతా ఎంత ఫ్రై చేయాలంటే మనం ఈ వాటర్ ఏ కంటెంట్ ఉంది కదా కొద్దిగా, ఇదంతా కూడా గట్టిగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ స్మెల్కే మనం తినేయాలనిపిస్తుందండి, అంత బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది. మన మీడియం ఫ్లేమ్లో ఇది ఈ తాలింపు అనేది ఈ మసాలా అనేది ఫ్రై అవుతూ ఉంటే ఇదే తినేద్దాం అన్నంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఎగ్స్ లేనప్పుడు ఇది కూడా ట్రై చేసుకోవచ్చండి. ఎగ్స్ ఇంతవరకే చేసుకొని కొద్ది గరం మసాలా వేసుకొనేసి ఈ మసాలా మొత్తమే మనము తినేసేయచ్చు ఏం లేనప్పుడు. కాబట్టి ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఒక 3-2 మినిట్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనకు తగినన్ని వాటర్ అనేది కూడా పోసుకోవాలి. నేనైతే ఒక 1.5 గ్లాస్ అనేది వాటర్ అనేది పోసుకుంటా ఉన్నాను దీంట్లోకి. కాబట్టి ఒక 1.5 గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఇప్పుడు ఈ మసాలాను మీడియం టు లో ఫ్లేమ్లోనే బాగా అనేది ఉడకనిచ్చుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని మీకు టేస్ట్కి తగినంత, మీరు ఎంత కావాలో అంత అనేది వేసుకొనేసి ఈ మసాలాను ఈ బాగా అనేది మినిమం అంటే 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే బాగా అనేది మరగనివ్వాలండి బాగా. అప్పుడు ఇది టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఇందులోకి కొద్దిగా గరం మసాలా, కానీ లేదు మీ దగ్గర గరం మసాలా లేకపోతే బయట దొరికే చికెన్ మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొనేసి దీన్ని ఇంకొక 2 నిమిషాలు అనేది బాగా మరగనిచ్చుకోవాలండి. టేస్ట్ అనేది బాగా రావాలంటే ఈ గ్రేవీ అనేది బాగా చిక్కబడేంత వరకు బాగా ఉడకనిచ్చుకోవాలి. అప్పుడు అనేది కర్రీ అనేది టేస్ట్ అనేది వస్తుంది, సరేనా. ఇది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిన తర్వాత మన ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అనేది మొత్తం అన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలండి. ఇంకోటి ఏమంటే ఒక 2-3 ఎగ్స్ అనేది హాఫ్ సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసి ఈ రకంగా అనేది కట్ చేసుకొని ఇవి కూడా ఇందులోకి వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్ ఫ్లేవర్ అనేది మొత్తం అంతా కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుందండి గ్రేవీ అనేది. ఎందుకంటే మనం కట్ చేయకుండా వేసామంటే టేస్ట్ ఏమంత తెలియదు కాబట్టి ఇలాగ ఒక 2-3 ఎగ్స్ అనేది కట్ చేసుకొని ఆ గ్రేవీలోకి వేసేసుకుంటే అప్పుడు ఎగ్ ఫ్లేవర్ అనేది కూడా ఈ గ్రేవీలోకి దిగుతుంది, బాగా ఫ్లేవర్ కూడా బాగా అనిపిస్తుంది. ఇవి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి బాగా అనేది ఉడకనిచ్చుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోతుంది మన గ్రేవీ అనేది, మన egg masala curry అనేది రెడీ అయిపోతుంది. ఇది సింపుల్గా అండి, మనకు తొందరగా అయిపోవాలా, సో అందుకనేసి ఇలాగా అనేది చేసుకోవచ్చు అండి. చూసారు కదా, మన egg curry అనేది రెడీ అయిపోయింది. ఇది మీరు వేడి వేడి అన్నంలోకి కానీ లేదా చపాతీలోకి కానీ లేదా పరోటాలోకి కానీ ఇలాంటి దానిలోకి తింటే సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది.